పురాణకాలంలో ఒక రాత్రి సంగతి. శీతాకాలం, చలి గడ్డకట్టే రాత్రి. శివుడు, పార్వతి ఒక అడవిలో కూర్చుని ఉన్నారు. పార్వతి శివునితో అంది, స్వామీ, ఈ చలిరాత్రిని ఎలా గడపాలి? ఏదైనా కథ చెప్పండి, ఈ రాత్రి గడిచిపోయేలా. శివుడు తన భార్య మాటలు విని ఓ కథ ప్రారంభించాడు. పార్వతీ, శ్రద్ధగా విను, ఇది జ్ఞానవంతమైన, స్ఫూర్తినిచ్చే కథ. ఈ కథను పూర్తిగా విని అర్థం చేసుకున్నవారికి కళ్యాణం కలుగుతుంది. సుఖం, సంపద, సౌభాగ్యం సిద్ధిస్తాయి. ఇది ఒక రాజు, అతని ఏడుగురు కుమార్తెల కథ. పూర్వం ఒక రాజ్యంలో రామరాజు అనే రాజు ఉండేవాడు. అతనికి ఏడుగురు అందమైన కుమార్తెలు. అందరిలో చిన్న కుమార్తె దుర్గ అత్యంత తెలివైనది, అందమైనది. రాజు మొదటి భార్య మరణించింది. అప్పుడు కుమార్తెలు చిన్నవారు. ఆ ఏడుగురు ఆడపిల్లల బాధ్యత రాజుపై పడింది. రాజు తన కుమార్తెలను అమితంగా ప్రేమించేవాడు. తల్లి, తండ్రి ఇద్దరి స్థానంలో వారిని పెంచాడు. వారికి తల్లి లేనిలోటు ఎన్నడూ కలగనీయలేదు. వివిధ రకాల వంటలు, అందమైన బట్టలు సమకూర్చేవాడు. కుమార్తెలు పెరిగే కొద్దీ తండ్రికి వంట చేసి పెట్టేవారు. రాజు రాజ్య పనులపై బయటకు వెళితే ఆహారం సిద్ధం చేసి ఇచ్చేవారు. ఆ రాజ్యంలో ఒక ప్రధాన సేవకుడు ఉండేవాడు. అతను మరణించాడు. తన భార్య, చిన్న కుమార్తెను వదిలి వెళ్ళాడు. ఆ విధవ స్త్రీ తన కుమార్తెతో ఒంటరిగా మిగిలింది. రాజకుమార్తెలు వంట చేస్తుండగా ఆ స్త్రీ వచ్చి నిప్పు అడిగేది. దుర్గకు ఆ స్త్రీ అస్సలు నచ్చేది కాదు. ఆమెను అవమానించి, మీ ఇంట్లో నీవే నిప్పు వెలిగించుకో అనేది. ఆ స్త్రీ మాత్రం పట్టించుకోకుండా రోజూ వచ్చేది. దుర్గ ఆ స్త్రీని ఎంత తిట్టినా ఆమె మళ్ళీ వచ్చేది. ఆరుగురు అక్కలు దుర్గను శాంతింపజేసేవారు. ఆమె విధవ, ఆమెకు కొంచెం నిప్పు ఇస్తే ఏం కాదు అనేవారు. దుర్గమాత్రం, ఈ స్త్రీ ఒకరోజు మనకు పెద్ద ఆపద తెచ్చిపెడుతుంది అనేది. ఆ స్త్రీ రోజు నిప్పు తీసుకునే సమయంలో రాజు ఆహారంలో బూడిద కలిపేది. ఆమె వింత స్వభావం రాజు ఆహారాన్ని పాడుచేసేది. రాజుకు తన ఆహారంలో ఏదో తేడాగా అనిపించేది. రాజు తన కుమార్తెలను అనుమానించలేకపోయాడు. అతను వారిని ఎంతగానో ప్రేమించేవాడు. ఒకరోజు సత్యం తెలుసుకోవాలని నిశ్చయించాడు. తన కుమార్తెలను రహస్యంగా గమనించాలనుకున్నాడు. అతను ఒక గోడ జాలరి నుండి చూస్తూ ఉన్నాడు. కుమార్తెలు శుభ్రంగా, జాగ్రత్తగా వంట చేస్తున్నాయి. ఆహారాన్ని చక్కగా సిద్ధం చేసి చుల్లి నుండి దూరంగా ఉంచాయి. అప్పుడు రాజు ఒక విచిత్ర దృశ్యం చూశాడు.
ప్రధాన సేవకుడి భార్య నిప్పు తీసుకునేందుకు వచ్చింది. దుర్గ ఆమెపై కోపంతో, ప్రతిరోజూ నీవెందుకు వస్తావు అని అరిచింది. ఆమె అక్కలు దుర్గను సముదాయించాయి. ఆ స్త్రీ అందరి కళ్ళు కప్పి రాజు ఆహారంలో బూడిద కలిపింది. రాజు ఈ దృశ్యం చూసి కోపంతో ఊగపోయాడు. వెంటనే తన సైనికులను పిలిచి ఆ స్త్రీని రాజసభకు తీసుకురమ్మన్నాడు. ఆ స్త్రీ రాజసభలో నిలబడింది. రాజు ఆమెను ప్రశ్నించగా ఆమె తెలివిగా సమాధానమిచ్చింది. మహారాజా, నీవు ఎంత తెలివైనవాడివో చూడాలనుకున్నాను అంది. ఆమె తీయని మాటలతో రాజును మునిగేట్టింది. రాజు ఆమె తెలివికి ముగ్ధుడాయ్ ఆమెను రాణిగా చేసుకున్నాడు. ఆ విధవ స్త్రీ ఇప్పుడు రాణి అయింది. కాని ఆమెకు రాజు మొదటి భార్య కుమార్తెలపై తీవ్రద్వేషం. కొత్త రాణి ఆ ఏడుగురు రాజకుమార్తెలను ద్వేషించేది. వారిని రాజభవనం నుండి తరిమేయాలనుకుంది. తన కుమార్తెను రాజకుమార్తెగా చేయాలని కుట్రలు పన్నింది. రాజుమాత్రం తన కుమార్తెలను ఎంతగానో ప్రేమించేవాడు. అతను వారిని ఏ బాధలోనూ చూడలేకపోయేవాడు. కాని కొత్త రాణి వారికి కష్టాలు తెచ్చేది. వారికి తగినంత ఆహారం ఇవ్వకుండా రోజంతా పనిచేయించేది. రాణి తన కుమార్తెకు అన్ని సుఖాలు కల్పించేది. ఆమె కుమార్తె రాజకుమార్తెలా జీవించేది. అందమైన బట్టలు, రుచికరమైన ఆహారం ఆమెకు అందేవి. కాని రాజు ఏడుగురు కుమార్తెలకు సుఖాలు లేకుండా పోయాయి. ఒకరోజు ఆ ఏడుగురు సోదరీమణులు బాధతో రాజభవనం నుండి బయటకు వెళ్లారు. తమ తల్లి సమాధి వద్ద కూర్చుని ఏడ్చారు. అమ్మా, నీ బిడ్డల బాధలు నీవు చూడలేనా అని వాపోయారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. తల్లి సమాధి వద్ద ఒక దానిమ్మ చెట్టు మొలిచింది. ఆ చెట్టు పండిన రుచికరమైన దానిమ్మ పండ్లతో నిండిపోయింది. ఆ ఏడుగురు సోదరీమణులు ఆ పండ్లు తిని ఆకలి తీర్చుకున్నారు. రోజూ సౌతలి తల్లి ఇచ్చే చెడు ఆహారాన్ని తినడం మానేశారు. ఆ దానిమ్మ చెట్టు అద్భుతమైనది. ఎంత తీసినా మరుసటిరోజు మరిన్ని పండ్లు కాసేవి. సౌతలి రాణి ఆశ్చర్యపోయింది. ఈ అమ్మాయిలకు ఆహారమివ్వను, అయినా అందంగా ఆరోగ్యంగా ఉన్నారు. నా కూతురువారి ముందు ఏమీ కాదు అని ఆలోచించింది. ఆమె తన కుమార్తెను రాజకుమార్తెలను వెంబడించమని పంపింది. ఆ అమ్మాయి సమాధి వద్దకు వెళ్లి దానిమ్మ పండ్లను చూసింది. దుర్గ ఆమెను చూసి, ఈ అమ్మాయి మన రహస్యాన్ని చెప్పేస్తుంది అని అరిచింది. ఆమె అక్కలు, ఆమె నిర్దోషి, ఆమెకు పండ్లు ఇద్దాం అన్నారు. ఆ అమ్మాయి తన తల్లికి దానిమ్మ చెట్టు గురించి చెప్పింది.
రాణి కోపంతో ఊగపోయింది. ఆమె రాజును పిలిచి, నా తలనొప్పి తీవ్రంగా ఉంది. మీ మొదటి భార్య సమాధిపై ఉన్న దానిమ్మ చెట్టు నాకు ఔషధం అంది. రాజు ఆమె మాటలు నమ్మి చెట్టును తీయించాడు. ఆ చెట్టు ఆకులు, కాండం ఉడకబెట్టి ఔషధం తయారు చేయించాడు. రాణి ఆ ఔషధం వాడి, నేను ఇప్పుడు బాగున్నాను అని చెప్పింది. మరుసటిరోజు రాజకుమార్తెలు సమాధి వద్దకు వెళ్లారు. దానిమ్మ చెట్టు కనిపించకపోవడంతో విలపించారు. ఇప్పుడు మనం ఏం తింటాం అని ఏడ్చారు. అప్పుడు మరో అద్భుతం జరిగింది. చెట్టు స్థానంలో ఒక చిన్న చెరువు ఏర్పడింది. అది వెన్నలా ఉన్న పదార్థంతో నిండి రొట్టెలా మారింది. ఆ రొట్టె తిని సోదరీమణులు తమ ఆకలిని తీర్చుకున్నారు. రాణి మళ్లీ కలత చెందింది. చెట్టును నాశనం చేశాను, అయినా వీళ్లు ఆరోగ్యంగా ఉన్నారు అనుకుంది. తన కుమార్తెను మళ్లీ వారిని వెంబడించమని పంపింది. దుర్గ ఆ అమ్మాయిని చూసి, మన రహస్యాన్ని దాచండి అని అరిచింది. కాని ఆమె అక్కలు ఆ అమ్మాయికి రొట్టె ఇచ్చారు. ఆ అమ్మాయి తన తల్లికి రొట్టె గురించి చెప్పింది. రాణి కోపంతో సమాధిని, చెరువును నాశనం చేయమని ఆదేశించింది. సమాధి నాశనం కావడంతో రాజకుమార్తెలు దున్హకించారు. రాణి ఇంకా సంతృప్తి చెందలేదు. ఆమె రాజును పిలిచి, నాకు మళ్లీ అనారోగ్యం. మీ ఏడుగురు కుమార్తెల రక్తం నా తలపై పోస్తేనే బ్రతుకుతాను అంది. రాజు ఆ మాటలతో నీరసించాడు. అతని గుండె బరువెక్కింది. కాని తన ప్రతిజ్ఞను గుర్తు చేసుకున్నాడు. రాజు తన కుమార్తెలను సమాధి వద్ద చూశాడు. వారు ఏడుస్తూ కనిపించారు. అతని గుండె కరిగిపోయింది. రాణి ప్రతిజ్ఞ ఒకవైపు, కుమార్తెల ప్రాణాలు మరోవైపు. అతను వారిని అడవికి తీసుకెళ్లాడు. అక్కడ వారికి ఆహారం సిద్ధం చేసి నిద్రపోయేలా చేశాడు. వారు నిద్రలో ఉండగా రాజు రహస్యంగా వెళ్ళిపోయాడు. వారు బతికి ఉంటే చాలు అని రాజు భగవంతుని ప్రార్థించాడు. అతను ఒక జింక రక్తాన్ని తీసుకుని రాణికి ఇచ్చాడు. రాణి రాజకుమార్తెలు చనిపోయాయని నమ్మింది. అడవిలో ఏడుగురు సోదరీమణులు మేల్కొన్నారు. చుట్టూ జంతువుల శబ్దాలతో భయపడ్డారు. తమ తండ్రిని పిలిచారు, కాని అతను రాలేదు. వారు ఒంటరిగా భయంతో వణికిపోయారు. అదే సమయంలో పొరుగు రాజ్యం నుండి ఏడుగురు రాజకుమారులు షికారుకు వచ్చారు. చిన్న రాజకుమారుడు, ఎవరో ఏడుస్తున్నారు, వెళదాం అన్నాడు. వారు ఆ శబ్దం వైపు వెళ్లారు. ఏడుగురు రాజకుమార్తెలను చూసి వారి కథ విన్నారు. వారు దయతో, మీరు మాతో మా రాజ్యానికి రండి అన్నారు. ఒక్కొక్క రాజకుమారుడు ఒక్కొక్క రాజకుమార్తెను వివాహం చేసుకున్నాడు. చిన్న రాజకుమారుడు దుర్గను పెళ్లి చేసుకున్నాడు. రాజ్యంలో సంతోషం వెల్లివిరిసింది.
ఒక సంవత్సరం తర్వాత దుర్గకు ఒక కుమారుడు జన్మించాడు. అతన్ని ఏడుగురు తల్లులు, ఏడుగురు తండ్రులు ప్రేమగా పెంచారు. కాలం గడిచింది. ఆ బాలుడు రెండేళ్లు నిండాడు. ఒకరోజు చిన్న రాజకుమారుడు షికారుకు వెళ్లాడు. అతను తిరిగ రాలేదు. ఆరుగురు సోదరులు అతన్ని వెతకడానికి వెళ్లారు, కాని వారూ రాలేదు. రాజకుమార్తెలు దున్హకంలో మునిగపోయారు. ఒకరోజు ఒక కాల లబాదా ధరించిన వ్యక్తి రాజభవనానికి వచ్చాడు. అతను సాధువని చెప్పుకున్నాడు. భిక్ష అడిగాడు. నౌకర్లు అతన్ని అడ్డుకున్నారు. కాని అతను నిజానికి మూషక అనే జాదుగారుడు. అతను దుర్గ గదిలోకి చొరబడ్డాడు. దుర్గను చూసి, నీవు నాతో వివాహం చేసుకో అన్నాడు. దుర్గ, నేను వివాహితురాలిని, నా కొడుకు కోసం ఇక్కడే ఉంటాను అంది. మూషక ఆమెను బెదిరించాడు. కాని ఆమె ఒప్పుకోలేదు. కోపంతో అతను ఆమెను ఒక చిన్న నల్ల కుక్కగా మార్చాడు. దుర్గ కుక్కగా మారి జాదుగారుడితో వెళ్ళిపోయింది. ఆమె సోదరీమణులు ఆమె కొడుకు ఏడుపు విని గదిలోకి వచ్చారు. దుర్గ కనిపించకపోవడంతో ఏదో జరిగిందని అనుమానించారు. వారు ఆ బాలుడిని పెంచి అతను పద్నాలుగు ఏళ్ల వయసు వచ్చాడు. బాలుడు తన కుటుంబ చరిత్ర విని దున్హఖించాడు. తన తల్లిదండ్రులను, తాతలను వెతకాలని నిశ్చయించాడు. సోదరీమణులు, మేము నీవైనా కోల్పోతామేమో అని భయపడ్డారు. కాని అతను, నేను వారిని తిరిగి తీసుకొస్తాను అని వెళ్ళిపోయాడు. అతను ఎన్నో దేశాలు తిరిగాడు, కాని ఏ సమాచారం దొరకలేదు. చివరకు ఒక రాతి దేశంలోకి చేరాడు. అక్కడ ఒక తోటమాలి భార్య అతన్ని చూసి, ఇక్కడ ఎందుకు వచ్చావు అని అడిగింది. బాలుడు తన కథ చెప్పాడు. మాలి భార్య, ఈ దేశం ఒక జాదుగారుడిది. అతను అవమానించిన వారిని రాళ్లు, చెట్లుగా మారుస్తాడు అంది. నీ తండ్రి, తాతలను కూడా అతను రాళ్లుగా మార్చాడు. నీ తల్లిని ఒక పెద్ద భవనంలో బంధించాడు అని చెప్పింది. బాలుడు, అవి నా కుటుంబమే అని ఆనందించాడు. మాలి భార్య అతనికి సహాయం చేయడానికి అంగీకరించింది. ఆమె అతన్ని అమ్మాయి వేషంలోకి మార్చింది. జాదుగారుడు బాలుడిని చూసి, ఈ అమ్మాయి ఎవరు అని అడిగాడు. మాలి భార్య, ఇది నా కూతురు అని చెప్పింది. జాదుగారుడు, నీవు నా బహుమతిని రాణికి తీసుకెళ్ళు అన్నాడు. బాలుడు ఆనందించాడు, తన తల్లిని చూడగలడని. అతను తన తండ్రి ఇచ్చిన ఉంగరాన్ని గుండెలో దాచుకున్నాడు. ఒకరోజు అతను ఆ ఉంగరాన్ని పూలగుండిలో దాచి తల్లికి ఇచ్చాడు. దుర్గ ఆ ఉంగరాన్ని చూసి తన కొడుకును గుర్తుపట్టింది.
దుర్గా, ఈ జాదుగారుడు నన్ను బంధించాడు అని చెప్పింది. బాలుడు, తల్లీ, అతని శక్తి రహస్యం తెలుసుకో అన్నాడు. దుర్గ జాదుగారును సమీపించి, నీవు అమరుడివా అని అడిగింది. జాదుగారుడు, నా ప్రాణం ఒక ఆకుపచ్చ చిలుకలో ఉంది. అది ఒక దట్టమైన అడవిలో ఉన్న పంజరంలో ఉంది అన్నాడు. దుర్గ ఆ రహస్యాన్ని తన కొడుకుకు చెప్పింది. బాలుడు, నేను ఆ చిలుకను తెస్తాను అని వెళ్ళిపోయాడు. ఎన్నో మైళ్లు ప్రయాణించి అతను ఆ అడవికి చేరాడు. ఒక పెద్ద చెట్టు కింద రెండు రాక్షసులు నిద్రపోతున్నాయి. అక్కడ ఒక చిలుక పంజరం కనిపించింది. బాలుడు రహస్యంగా ఆ పంజరాన్ని తీసుకున్నాడు. తిరిగి జాదూగారుడి రాజభవనానికి చేరాడు. అతను ఆ చిలుకతో ఆడుకుంటూ జాదూగారుడిని ఆకర్షించాడు. జాదుగారుడు, ఆ చిలుకను నాకు ఇవ్వు అని అడిగాడు. బాలుడు, ముందు నా తండ్రిని, తాతలను విడుదల చేయి అన్నాడు. జాదుగారుడు ఒప్పుకుని రాజకుమారులను విడిపించాడు. అప్పుడు, ఇప్పుడు ఇతర బందీలను విడుదల చేయి అన్నాడు. జాదుగారుడు అందరినీ విడిపించాడు. బాలుడు చిలుక రెక్కను తీశాడు. జాదుగారుడి చేయి విరిగింది. మరో రెక్క తీశాడు. జాదుగారుడి రెండో చేయి విరిగింది. చివరకు చిలుకను చంపగా జాదుగారుడు మరణించాడు. చిలుక జీవం పొంది ఎగరిపోయింది. బాలుడు తన తల్లిని భవనం నుండి విడిపించాడు. తన తల్లిదండ్రులు, తాతలతో రాజ్యానికి తిరిగివచ్చాడు. సోదరీమణులు తమ భర్తలను చూసి ఆనందించారు. వారు తమ తండ్రి రాజ్యానికి వెళ్లారు. రాజు తన కుమార్తెలను చూసి కన్నీళ్లతో క్షమాపణ కోరాడు. నేను మిమ్మల్ని అడవిలో వదిలిపెట్టాను, నన్ను క్షమించండి అన్నాడు. రాజకుమార్తెలు, తప్పులేదు తండ్రీ, విధి ఆటలో మాకు ఈ రాజులు భర్తలుగా దొరికారు అన్నారు. రాజు, మీ సౌతలి తల్లి ఆ రాత్రే అగ్నిలో కాలిపోయింది అన్నాడు. ఆమెకు తన చెడు కర్మల ఫలితం తగిలింది. శివుడు పార్వతితో, ఎవరూ తమ కర్మ ఫలితం నుండి తప్పించుకోలేరు. ఎల్లప్పుడూ బుద్ధితో నడుచుకోవాలి, ఎవరినీ బాధించకూడదు అన్నాడు. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.